హలో గైస్ అందరికీ, బర్డ్ ఫ్లూ వల్ల మా పిల్లల నోటికైతే తాళం పడింది. ఎందుకంటే చికెన్ లేనిదే వాళ్ళు అస్సలు తినేవాళ్ళే కాదు. టూ డేస్కి ఒకసారి చికెన్ కంపల్సరీగా ఉండాల్సిందేని. ఇంక చికెన్ ఎలాగో లేదు కదా అని చెప్పేసి ఎగ్స్ అయితే ఎవరు నో అని చెప్పరు కాబట్టి ఎగ్స్ అయితే వండేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా పిల్లలకి నైట్ టైంలో పనీర్, మష్రూమ్, ఇంకా ఎగ్స్ గ్రేవీ, చికెన్ ఇలాంటి కర్రీస్ మాత్రమే కావాలి. పిల్లలు మటన్ చాలా తక్కువగా తింటారు. సో అందుకోసం మటన్ అయితే తేవట్లేదు అనమాట. ఈరోజు సింపుల్గా ఎగ్స్ గ్రేవీ కర్రీ అయితే చేసేద్దామని ప్రిపేర్ అయిపోయాను. ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ అయితే కంప్లీట్ అనమాట. సిక్స్ థర్టీకి అయితే స్టార్ట్ చేశాను. సిక్స్ ఫిఫ్టీ కల్లా కర్రీ అయితే కంప్లీట్గా అయిపోయింది అనమాట. ముందుగా ఉప్పు వేసేసి అయితే ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల బాగా తొక్కలు అయితే వస్తాయి. ఇంకా తాలింపు అయితే వేసుకొని టమాటా వేసేసి ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి ఎగ్స్ కూడా వేసాను అనమాట. అలా దాని వాటర్ దానికి అలా దిగినంతసేపు మూత పెట్టుకోవాలి. తర్వాత అయిన తర్వాత మనకి ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వాటర్ని యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్స్ గ్రేవీ. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? అప్పుడు మా చిన్నప్పుడైతే ఒక ఎగ్ ముక్క మాత్రమే ఉండేది మా ఇంట్లో. కానీ ఇప్పుడైతే ఎగ్స్ ఎన్ని తింటామంటే అన్ని.